మనం ఒక డైరీ ఫామ్లో ఉన్నాము. మన వెనకాల అరవై వరకు గేదెలు కనబడుతున్నాయి. ఐదు గేదెలతో మొదలుపెట్టి నాలుగేళ్ల కాలంలో మొత్తము అరవై గేదెల వరకు ఉన్నటువంటి డైరీ ఫామ్గా దీన్ని విస్తరించామనేది వారు చెప్తా ఉన్నారు. మనకు కనబడుతున్నారు ఈ డైరీ ఫామ్ నిర్వాహకులు ఇక్కడికి వస్తున్నారు. వారితో మాట్లాడదాం, వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డైరీ ఫామ్ అనగానే చాలామంది ఉత్సాహంగా చేయాలన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు. అంత సులభమైన పని ఏమీ కాదు, అలాగని అసాధ్యమైన పని కూడా కాదు. కష్టం చాలా ఉంటుంది. ఆ కష్టాలన్నీ దాటుకుంటూనే లాభం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వారితో మాట్లాడి అడిగి తెలుసుకుందాము. ఐదు గేదెలతో మొదలైన ఈ డైరీ ఫాము ఇప్పుడు అరవై గేదెలతోటి నిర్వహించే స్థాయికి ఎదగడానికి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎంత కష్టం చేసుకున్నారనే అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు అరవై గేదెలతో ఉన్న ఈ ఫామ్లో ఎంతమంది మనుషులు పనిచేస్తున్నారు, రోజుకు ఏ రకమైన ఆహారం అంటే గడ్డి కానీ దానా కానీ ఏమి ఇస్తున్నారు, ఆ గేదెలకు ఎలాంటి జబ్బు చేయకుండా ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారు, రోజువారీ పనులు ఏముంటాయి, ఒక్కో గేదె నుంచి ఎన్ని పాలు తీసుకోగలుగుతున్నారు, వాటిని ఏ విధంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు, ఈ గేదెలకు కావాల్సిన పచ్చిగడ్డిని ఎంత భూమిలో పెంచుతున్నారు, ఎండుగడ్డిని ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం. అదేవిధంగా ఈ గేదెలు ఎండిపోయినప్పుడు ఏ విధంగా వాటిని మళ్ళీ తిరిగి పాలు తీసుకునే వరకు అంటే మళ్ళీ ఈయన వరకు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు, దూడలను ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు అనే పూర్తి స్థాయి అనుభవం అంతా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో కరీంనగర్ జిల్లా, ప్రస్తుత Peddapalli జిల్లాలోని Peddapalli జిల్లా కేంద్రానికి పక్కనే ఉన్నటువంటి నిమ్మనపల్లి గ్రామం ఇది. నిమ్మనపల్లి గ్రామంలోని రెడ్డి కాలనీలో మనమున్నాం. మనతో పాటు ఉన్న రైతు పేరు Raja Shekar Reddy గారు. వారితో మాట్లాడి వారి అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
నమస్కారం అండి. ఎన్ని గేదెలు ఉన్నాయి ఇప్పుడు మొత్తం?
మొత్తం అరవై గేదెలు ఉన్నాయి సార్.
అరవై గేదెలు. ఆహా, మీరు ఎన్నాళ్ళు అవుతుంది ఈ డైరీ ఫామ్ నిర్వహించబట్టి?
మేము ఐదు నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్.
నాలుగు సంవత్సరాలు అవుతుందా? కొద్దిగా ముందుకు వెళ్దామండి. ఇప్పుడు ఎంత ఉంటుంది ఈ ప్లేస్ అంతా? ఎంత ఉంటుంది మొత్తం?
ఇది ఇరవై ఇరవై గుంటలు ఉంటుంది సార్.
ఇరవై గుంటలు అంటే ఒక అర ఎకరం భూమి.
అర అరెకరం
అర ఎకరం భూమిలో ఉంది. అంటే మొదటి నుంచి ఇక్కడే ఉందా లేదు?
లేదు, ఇంటికి కొంచెం ఇంటికాడ ఉంది సార్.
ఆహా, ఫస్ట్ ఇంటి దగ్గర ఇల్లు అంటే ఈ ట్యాంక్ అవతల ఉందా?
ఇంట్లో ట్యాంక్ అవతల ఉంది సార్.
ఆహా, ఈ ఇంటి దగ్గర మొదలు పెట్టారు మీరు, ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నారు.
మొదలుపెట్టి
అంటే ఎన్ని గేదెలు అయిన తర్వాత ఇక్కడికి తెచ్చుకున్నారు?
ఇక్కడ ముప్పై నలభై గేదెలు అయినాక తెచ్చుకున్నాం సార్. అక్కడ పది పన్నెండు గేదెలు ఉండే ఉన్నది ఉన్నది సార్.
అంటే అక్కడ ఉందా షెడ్ ఉందా చిన్నది? అంటే ఇది కొత్తగా చేసుకున్నదేనా?
ఇది కొత్తగా తెచ్చుకున్నది సార్.
ఇది ఎన్నాళ్ళు అవుతుంది ఈ సెటప్ వేసుకొని?
ఇది సంవత్సరం అయింది సార్.
ఒక సంవత్సరం అయిందా?
ఒక సంవత్సరం అయింది.
ఆహాహా, ఓకే. ఒక సంవత్సరం నుంచి ఇక్కడ పెంచుతున్నారు. దీనికి ఎంత ఖర్చు అయిందండి ఈ సెటప్ అంతా వేసుకోవడానికి?
షెడ్ వచ్చి నాలుగు లక్షల దాకా అయింది సార్.
ఆహా, ఎంత ఎంత పొడవు ఎంత వెడల్పు వేసుకున్నారు ఈ రెండు షెడ్లు?
ఇది అరవై ముప్పై సార్.
అరవై అడుగుల పొడవు ఉంది, డెప్త్ లోతుంది, వెడల్పు ఏమో ముప్పై.
డెప్త్ అరవై సార్, ముప్పై సార్.
ఇది కూడా అంతేనా?
ఇది యాభై ముప్పై సార్.
యాభై ఉంది. ఇది ఇది కొంచెం చిన్నగా ఉంది.
చిన్నది సార్ ఇది.
Okay okay. So ఇందులో ఎన్ని గేదెలు ఉంటాయి ఒక్కొక్క లైన్కు?
లైన్కు సార్ ఇది పద్నాలుగు పద్నాలుగు వస్తాయి సార్.
పద్నాలుగు పద్నాలుగు వస్తాయా?
సార్ అవతల వైపు పద్నాలుగు, ఇది పదిహేను పదిహేను వస్తాయి సార్.
ఆహా, యువతల వైపు పద్నాలుగు, అవతల వైపు పద్నాలుగు, యువతల ఇటు పదిహేను వస్తాయి, అవతల కూడా పదిహేను వస్తాయి.
అటు పదహారు పదిహేడు ఉంటాయి సార్.
ఆహాహా, ఓకే, అంటే అరవై ఉన్నాయి కాబట్టి నాలుగు అడుగులు కావాలా?
నాలుగు అడుగులు కావాలి.
ఈ డెప్త్ ఒక్కొక్క దానికి ఇది పదిహేను అడుగులు ఉంటుందా?
పదిహేను అడుగులు ఉంటుంది సార్.
అంటే మధ్యలో గడ్డి అది వేసుకోవడానికి ఒకటి ఉన్నట్టుంది.
ఇంకా ఒకటి కుర్లీ సార్, దాన్ని కుర్లీ అంటారు.
కుర్లి అంటారా? కుర్లి గడ్డి వేసుకోవడానికి అందులో వేసుకుంటారు.
మనకి
దానా కూడా అందులోనే వేస్తారా?
అందులో ఇస్తాం సార్, పచ్చిగడ్డి అందులోనే, దానంలోనే
దానా కూడా అందులోనే వేసుకుంటారు. ఆహా, ఒక తొట్టె మాదిరిగా కట్టుకున్నారు, దాన్ని కుర్లి అంటారు.
కుర్లీ
సో దాని లోపల పచ్చిగడ్డి, ఎండుగడ్డి అన్నీ అందులోనే వేసు వాటర్.
గడ్డి అన్నీ, వాటర్ కూడా అందులోనే సార్. పైప్ వేస్తే పైప్ వేస్తే వాటర్ కూడా అందులోనే
ఆహాహా, గడ్డి తిన్నాక వాటర్ పెడతారా?
వాటర్ పెడతారు సార్. సాఫ్ చేసి మొత్తం మొత్తం క్లీన్ చేసి సాఫ్ చేసి వాటర్ పెడతారు.
అంతా క్లీన్ చేసి, అంత క్లీన్ శుభ్రం అయినాక సాఫ్ చేసినాక దాంట్లో వాటర్ పెట్టేస్తారు.
వాటర్ పెడతారు,
ఓకే, మంచినీళ్ళు అందులోనే ఇస్తారు, గడ్డి అందులోనే ఇస్తారు, దానా కూడా అందులోనే ఇస్తారు.
దానిలోనే క్లీన్ చేస్తారు.
కాకపోతే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారు. ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు రోజు ఆ తొట్టెని?
టూ టైమ్స్ క్లీన్ చేస్తారు.
రోజుకు రెండు సార్లు. ఓకే, ఇప్పుడు షెడ్ అంతా ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు? ఇప్పుడు అక్కడ క్లీన్ చేస్తున్నారు కదా, ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు?
షెడ్ పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి సార్.
బర్రెలను కడుగుతారా రోజు?
రోజు కడతారు టూ టైమ్స్.
ఆహాహా, బయటికి తిప్పేది ఏమీ లేదు ఇక.
ఏం లేదు సార్.
ఏం బర్రెలు ఇవన్నీ మొత్తము?
ఇది ముర్రా జాతి బర్రు సార్.
ముర్రా జాతేనా మొత్తం అన్నీ కూడా ముర్రా జాతేనా?
మొత్తం ముర్రా అన్ని ముర్రా జాతి ఉన్నాయి.
ఆహాహా, అరవైకి అరవై.
అరవైకి అరవై
ఒకటి రెండు ఆవులు ఉన్నట్టున్నాయి.
టూ హౌస్ ఉన్నాయి సార్.
ఒక రెండు ఆవులు. ఏం ఆవులు అవి రెండు?
ఒకటి హెచ్ఎఫ్ సార్, ఒకటి సాహివాల్, Sahiwal HF.
ఒకటి హెచ్ఎఫ్, షహివాలా. okay, So ఈ రెండు ఆవులు ఉన్నాయి. మిగతా ఈ అరవై యాభై ఎనిమిది బర్రెలు.
యాభై యాభై ఎనిమిది బర్రెలు ఉన్నాయి సార్.
దూడలు ఇవన్నీ ఉన్నాయి, చిన్న చిన్న దూడలు ఇరవై దూడలు.
దూడలు ఒక ఇరవై ఇరవై ఉన్నాయి సార్, ఇరవై ఉన్నాయి.
ఓకే, మీరు మొదట ఐదు గేదెలతోటే ఉన్నది అని అన్నారు. అంటే ఎన్నాళ్ళ నుంచి ఉంది మీకు అట్లా ఐదు గేదెలు?
చిన్నప్పుడు మా తాత మా అమ్మ నాన్న చిన్నప్పటి నుండి చేసారు సార్.
ఆహా, మీ అమ్మ నాన్న కూడా మొదటి నుంచి వ్యవసాయం ఉండేదా మీకు?
వ్యవసాయం ఉన్నది సార్, ఇప్పుడు కూడా ఉంది.
వ్యవసాయంతో పాటు ఈ గేదెలు, వ్యవసాయంతో పాటు ఐదు గేదెలు అట్లా ఉండేవి మీకు.
ఇది ఉండేవి.
ఓకే, సో ఐదు గేదెలతోటి మీరు మీరు చిన్నప్పటి నుంచి ఏమైనా పని చేసిరా మరి?
నేను చేసిన సార్ ఇంట్లో పని, పాలు పిండడం అని చేసి పేడ తీసాను చేసా.
ఏది ఇంట్లో పాలు పిండడము, ఈ పేడ తీసుకోవడము, ఆహా, చిన్నప్పటి నుంచి చేసేవాళ్ళు. సో తర్వాత దీన్ని మరి పెంచాలన్న ఎన్నాళ్ళ నుంచి పెంచుకుంటూ వస్తున్నారు?
ఇప్పుడు మూడు సంవత్సరాలు ఏం సార్ పెంచి
మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాలలో ఈ అరవై గేదెలకు తెచ్చారు.
అరవై గేదెలు చేసిన సార్.
అంటే డైరెక్ట్ ఏకాఏకిని ఎన్ని తెచ్చుకున్నారు? ఐదు నుంచి
పది పదిహేను పది తెచ్చిన సార్ ఒకసారి పది తెచ్చి దాని రొటేషన్ అయ్యే కొద్దీ ఇది అట్లా అట్లా తీసిన సార్.
ఫస్ట్ పది తెచ్చుకున్నారు. ఓకే ఓకే, ఫస్ట్ ఐదే ఉండే, ఐదు తర్వాత మెల్లగా పది తెచ్చుకున్నారు.
ఐదే ఉండే సార్. పది తెచ్చు
పది తెచ్చుకొని ఇంటి దగ్గర ఉన్న షెడ్లో పెంచుకున్నారా? ఓకే, తర్వాత ఇది మొదలు.
ఇక్కడ షెడ్ కట్టి ఇదంతా చేసిన సార్.
ఆహాహా, దీని మొత్తానికి షెడ్కి ఎంత ఖర్చు అయిందండి? నాలుగు లక్షల నాలుగు లక్షలు అంటే ఈ షెడ్ వరకేనా లేదు ఇంకేమన్నా?
మొత్తం నాలుగు లక్షలు అయింది సార్. ఏం లేదు సార్, షెడ్ వరకు సిమెంట్ వరకే, దీనిలో ఏం పోయలే
షెడ్ వరకు అంటే సిమెంట్ వర్క్కు లోపల ఈ ఐరన్ ఇనుప రేకులు ఏం కావు కదా ఇవి.
కాదు కదా సార్.
ఏం వేసుకున్నారు ఇవి?
తడకలు సార్,
తడకలా? ఓకే, ఇవి తడకలు వేసుకున్నారు.
తడకలు
కొబ్బరి ఇవి పైపులా?
కట్టెలు పైపులు కాదు సార్, ఈ బొంగులు, వెదురు బొంగులు సార్.
కొబ్బరి ఎదురు బొంగులు, వెదురు బొంగులతోటి తడకలు వేసుకున్నారు పైన. వెదురు తడకలే అన్ని దాదాపు వెదురు కర్రతోటి వేసినవి.
తడకలే
దానిపైన ఈ కవర్ కప్పుకున్నారు, ఎందుకు?
కవరు షర్మిల
వర్షపు నీళ్ళు రాకుండా. ఓకే, సో కింద మాత్రం సిమెంట్ వేసుకున్నారు మొత్తం.
సిమెంట్ వేసుకున్నాం సార్.
ఈ మ్యాట్లు ఇట్లాంటివి ఏం వేయరా?
మ్యాట్లు ఉన్నాయి సార్, అక్కడ ఒకటి కొన్నిటికి వేస్తాను, ఒకటే ఉంది
కొన్నిటికి వేస్తారా? అక్కడ ఒకటే ఉందిగా. ఆహాహా, ఓకే. సో రోజు ఇట్లా ఎంతమంది మనుషులు పనిచేస్తారు ఇప్పుడు అరవై గేదెలకు?
సార్. నలుగురు సార్.
నలుగురు పనిచేస్తారా?
అవును సార్.
నలుగురు మనుషులు. ఇప్పుడు వీళ్ళందరూ ఇక్కడ మన వాళ్ళైనా బయట నుంచి వచ్చిన వాళ్ళ?
మన బయట బీహార్ నుండి వచ్చిన వాళ్ళు.
బీహార్ నుంచి వచ్చిన వాళ్ళైనా మొత్తం?
అవును సార్.
నలుగురు. అంటే మొదటి నుంచి నలుగురు పనిచేస్తున్నారా?
అంటే గేదెలు వచ్చిన వచ్చిన కొద్దీ ఇప్పుడు మనం ఒక లైన్ వచ్చిన ముగ్గురు ఉండే మొన్నటిదాకా, ఇప్పుడు గేదెలు పెరిగినాక నలుగురు అయ్యారు
ఆహా, గేదెలు పెరిగినాక నలుగురు ఐదు.
సార్.
Okay okay. ఎన్ని పాలు తీస్తారు అరవై గేదెల నుంచి రోజు?
అరవై గేదెలను మూడు వందల లీటర్లు ఇస్తాం.
మూడు వందల లీటర్లు. ఎన్ని ఎన్ని బర్రెలు పాలు ఇస్తున్నాయి ఇప్పుడు?
ఫార్టీ సార్, నలభై ఇస్తాం.
నలభై ఇస్తాయా? ఎప్పుడైనా ఒక నలభై ఇచ్చేలాగా పెట్టుకుంటారా?
ఎప్పుడు నలభై ఇచ్చేలా పెట్టుకున్నాం.
అంటే ఇప్పుడు ఒక ఇరవై ఉత్తగానే మేపాలి.
రొటేషన్ మేపాలి అంటే సూడి ఉంటాయి, రొటేషన్ రొటేషన్ టైప్స్.
ఆహా, అవునవునవును.
ఒకటి ఎండిపోతే ఒకటి ఇంత ఉండాలి, అంతే.
ఒకటి అంతేలేండి. ఎప్పుడు పాలు రావాలి అంటే, ఎప్పుడు టర్న్ ఓవర్ జరగాలంటే అదే అదే.
పాలు రావాలి, టర్న్ ఓవర్ జరగాలంటే అంతే.
ఓకే. సో ఇప్పుడు నలభై గేదెల నుంచి రోజుకు మూడు వందల లీటర్లు వస్తాయా?
మూడు మూడు వందల లీటర్స్ సాయంత్రం కలిపి
అంటే ఉదయం సాయంత్రం కలుపుకొని. రోజు ఉదయం ఎన్ని గంటలకు తీస్తారు పాలు?
రెండున్నరకు సార్, తెల్లవారుజామున రెండున్నర ఫైవ్ ఓ క్లాక్ వరకు అయిపోతాయి అయిపోతాయి.
తెల్లవారుజామున రెండున్నర నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు అయిపోతుంది. అంటే ఇప్పుడు నలభై గేదెల్ని నలుగురు మనుషులు, అంటే ఎవరికి ఇప్పుడు
ఎవరి లైన్ వాళ్ళకే సార్, నలుగురు బీఆర్ వాళ్ళు ఉన్నారుగా, ఎవరి లైన్ వాళ్ళకే, ఒక్కొక్కరికి ఒక లైన్, ఒకరికి ఒకరికి
ఒక్కొక్కరికి ఒక లైన్ అన్నట్టు ఉంటుందా? ఆహా, ఇక్కడ పదిహేను బర్రెలు ఒకరికి, ఈ పదిహేను ఒకరికి, అట్లా పద్నాలుగు ఒకరికి, పద్నాలుగు ఒకరికి. ఓకే ఓకే. సో అట్లా ఎవరి బర్ల పాలు పాలు కూడా వాళ్ళే పిండుకోవాలా?
వాళ్ళే వండుకోవాలి సార్.
ఇంకేమేం చేసుకుంటారు వాళ్ళు? మేత వేసుకోవడం
మేత వేసుకుంటారు, పచ్చిగడ్డి వేస్తారు, వాళ్ళే మొత్తం పని చేస్తారు సార్.
వాళ్ళే వేసుకోవాలి ఒక లైన్.
పెండ తీస్తారు, మొత్తం బర్లం కడుగుతారు, సాఫ్ చేస్తారు.
మీరేం పని చేస్తారు రోజు ఇక్కడ? మళ్ళీ మళ్ళీ
నేను పాలు ప్యాకింగ్ చేస్తాను సార్.
పాలు ప్యాకింగ్ చేస్తారా? అంటే పాలు అక్కడ అక్కడ రూమ్ ఉన్నట్టుంది కదా?
రూమ్ ఉంది, ఆ రూమ్లో ఉంటారు సార్.
ఆహా, వీళ్ళందరూ అక్కడే ఉంటారా రూమ్లో?
ఆడ ప్యాకింగ్ చేసుకుంటా
ఎన్ని ఎక్కడ ప్యాకింగ్ చేసి రోజు ఉదయం ఎన్ని లీటర్లు వస్తాయి మీకు సుమారు?
సుమారు వన్ ఫిఫ్టీ లీటర్స్, వన్ ఫిఫ్టీ sir.
నూట యాభై. సాయంత్రం సాయంత్రం ఎన్ని గంటలకు తీస్తారు పాలు మళ్ళీ?
సాయంత్రం టూ థర్టీ సార్,
రెండున్నర. మధ్యాహ్నం ఉదయమైనా రెండున్నర, మధ్యాహ్నం అయినా రెండు రెండున్నర నుంచి మళ్ళీ ఐదింటి వరకు పాలు తీయడం అయిపోతుంది.
సాయంత్రం వాళ్ళు అయిపోతుంది.
ప్యాకింగ్ చేసి ఎక్కడికి పంపిస్తారు?
మేము Peddapalli ఇల్లు ఇల్లు వేస్తాం సార్. ఒక నూట యాభై రూపాయలు నూట యాభై లీటర్లు ఇల్లు వేస్తాం.
Peddapalli లో ఇంటింటికి.
ఒక నూట యాభై లీటర్ పెరుగు పెరుగు ఇక్కడ పెరుగు అమ్ముతారు సార్ Peddapalli సార్, శ్రీయాన్ కృష్ణ పెరుగు అక్కడ ఇస్తాం వాళ్ళకి ఇచ్చి.
ఎక్కడ అమ్ముతారు? Peddapalli లో. ఆహాహా, వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇప్పుడు ఈ నూట యాభై లీటర్లు ఇంటింటికి వేయాలంటే ఎవరు తిరుగుతారు?
నేనే తిరుగుతా సార్, మీరే తిరుగుతా, మార్కెటింగ్ చేస్తాం.
మీరే తిరుగుతారా? ఆహాహా, సొంతంగా మార్కెటింగ్ కూడా చేసుకుంటారు మళ్ళీ. ఓకే, ఎట్లా లీటర్ ఇస్తారు అక్కడ మీరు?
ఎయిటీ రూపీస్
ఎనభై రూపాయలు. అట్లా కాకుండా హోల్సేల్గా మనం ఈ డైరీ వాళ్ళకి పోస్తే ఎంత వస్తాయి?
సెవెంటీ రూపీస్ డెబ్బై తేడా వస్తుంది,
డెబ్బై రూపాయలు, పది రూపాయలు తేడా వస్తుంది. అంటే రోజుకు నూట యాభై లీటర్లు అట్లా అమ్ముకుంటే ఒక పదిహేను వందలు ఎక్స్ట్రా వస్తాయి.
ఎక్స్ట్రా వస్తుంది.
దానికి ఎంత టైం పడుతుంది మరి మీకు?
టూ అవర్స్ పడుతుంది,
రెండు గంటలు పడుతుందా? ఉదయం వేస్తారా సాయంత్రం వేస్తారా?
ఉదయం సాయంత్రం ఐదు డెబ్బై డెబ్బై ఐదు మంది.
ఉదయం డెబ్బై డెబ్బై ఐదు మందికి, సాయంత్రం కొంతమందికి. ఆహా, ఉదయం వేసిన వాళ్ళకి సాయంత్రం వేయరు.
లేదు,
ఓకే, అట్లా మీకు ఎన్ని టూ అవర్స్ రెండు గంటలు పడుతుంది.
టూ పొద్దున టూ అవర్స్, సాయంత్రం టూ అవర్స్ పడుతుంది.
ఎట్లా పోతారు రోజు మరి అక్కడ పాలు వేయడానికి?
బండి సార్, బైక్ ఉంది, అది స్కూటీ ప్యాకింగ్ చేసుకొని వెళ్తా సార్.
మీది అది యాక్టివా లాంటి బైక్ ఉన్నది, స్కూటీ, దాని మీదనే పోతారు. అంటే ఏదైనా కాటన్ సంచిలో పెట్టుకుంటారు, సంచిలో పెట్టుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వేసుకుంటూ వస్తారు.
సంచి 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 ఉంటుంది, సంచిలో
అన్నీ ఒక ఏరియాలోనే ఉంటాయా దాదాపుగా?
లేదు సార్, జెండా కమ్మ అన్నట్ల ఏరియాలలో కొన్ని ఒక ఏరియాలో కొన్ని ఉంటాయి సార్.
కొంచెం ఒక ఏరియాలో కొన్ని, ఒక ఏరియాలో ఒకరు కింద ఉంటారు, ఒకరు పైన ఉంటారు, అట్లా ఎక్కి దిగాలి, చేయాలి.
ఒక పైన ఉంటారు అంతే అంతే ఎక్కి దిగాలి.
ఆహా, అట్లా రోజు ఉదయం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు.
సాయంత్రం రెండు గంటలు,
అంటే ఇక్కడ ఐదింటికి పని అయిపోద్ది కదా తెల్లవారుజామున. ఎన్ని గంటల దాకా వేస్తారు?
ఐదింటికి ఎనిమిది అవుతుంది సార్, ఎనిమిది గంటల వరకు క్లోజ్ అయిపోతుంది.
ఏడు ఎనిమిది అవుతుందా? ఎనిమిది అవుతుందా?
వాళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు సార్, ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్తారు.
మిగిలిన డెబ్బై ఐదు లీటర్లు ఇక్కడికే వస్తారా? ఏదా పెరుగు అమ్ముకునే వాళ్ళ?
పెరుగుండం లీటర్లు వస్తారు.
సో కొంచెం ఎక్కువ తక్కువైనా వాళ్ళకి పోయొచ్చు.
వాళ్ళు వాళ్ళకు పోయచ్చు
ఇప్పుడు వీళ్ళు ఎవరైనా ఒకరోజు మేము ఊరికి వెళ్ళినా మాకు పాలు వద్దు అని చెప్తారు కదా.
సార్. మిగిలిన అంటే వాళ్ళకి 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 పోయచ్చు
ఆహా, ఏది డైరీ పెరుగు అమ్ముకునే వాళ్ళు వాళ్ళు ఎంత డెబ్బై రూపాయలు ఇచ్చేది?
పోయచ్చు. డెబ్బై రూపాయలు ఇచ్చి ప్యూర్ పట్టుకెళ్తారు డెబ్బై రూపాయలు.
ప్యూర్ పట్టుకెళ్తారు, డెబ్బై రూపాయలు ఇస్తారు వాళ్ళు. Okay okay.
బర్రెకాడ వెండి ప్యూర్ వెళ్తారు.
మీరు డైరీకి పోయడం అట్లా ఏం చేయరు.
ఏది లేదు ఇక.
మరి మనకు ఇప్పుడు ఈ గేదెలన్నీ ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు మీరు?
నేను సార్ రాజమండ్రి,
రాజమండ్రి అంటే ఎక్కడ రాజమండ్రిలో ఉంటారా ఇట్లా ఇవన్నీ అమ్మేవాళ్ళు?
రాజమండ్రిలో ఉంటుంది.
ఆహాహా, దూడ.
కొన్ని జూలపల్లి అనే వ్యాపారి దగ్గర తెచ్చిన సార్.
ఆహాహా, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి.
ఒకటి
కానీ ఈ గేదెలు కొనే క్రమంలో కొత్తగా తెలియని వాళ్ళకు చాలా మోసాలు జరుగుతుంటాయి అని అంటారు. ఉంటాయా అట్లాంటి ఇబ్బందులు ఎదురైతే?
ఉంటాయి సార్, ఉంటాయి సార్.
మీకు కూడా ఎదురైనాయా ఇంతకుముందు?
ఎదురు ఎదురుకాలేదు సార్, నాకేం కాలేదు, ఎదురుకాలేదు.
మీకేం ఎదురుకాలి. ఇప్పుడు గేదెలు తెచ్చిన తర్వాత మళ్ళీ సూడికి రావు, ఎద కట్టవు తొందరగా.
అట్లేముండదు సార్. మూడు మూడు నెలలకు ఎదకొస్తుంది, నెల నెల ఎదకొస్తే మూడు నెలలకు కట్టించుకోవాలి. మరి కడుతుంది, కంపల్సరీ కడుతుంది సార్.
మూడు నెలలు కట్టి మూడు నెలలు కట్టి ఎన్ని రోజులు మళ్ళీ క్యారీయింగ్ పీరియడ్?
ఆరు నెలలు పాలు ఇస్తే మూడు కట్టినాక
కట్టినాక ఆరు నెలలు పాలిస్తాయి. అంటే ఈయన కానుంచి తొమ్మిది నెలలకు తొమ్మిది నెలలు పాలిస్తాయి.
తొమ్మిది నెలలకు మళ్ళీ పాలు ఇస్తే మళ్ళీ బంద్ గ్యాప్ రెండు మూడు నెలలు గ్యాప్ ఇస్తే మళ్ళీ ఇంతది.
తర్వాత మళ్ళీ మూడు నెలలు గ్యాపా, మళ్ళీ ఇంతది. మళ్ళీ ఈయన దూడలన్నీ మీరు ఏం చేస్తారు? దూడలన్నింటినీ
దూడలన్నీ పెంచుతున్నాం సార్ ఇప్పుడు.
పడ్డ దూడలు అయితేనేమో పెంచుతారు కదా, దున్నలు అయితే ఉంచుతారా, అమ్ముతారా?
కొన్ని కొంచెం దున్నలు అయితే అమ్ముతాం సార్, అమ్మేస్తాం. మరి మరి
వేరే వాళ్ళు కొనుక్కెళ్తారు. ఆహా, ఎంత పెరిగినాక అమ్ముతారు?
ఒక కొంచెం ఒక సంవత్సరం సంవత్సరంన్నరే అమ్మేస్తాం.
సంవత్సరం. ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఎన్ని నెలలు అండి? ఇది ఆరు నెలలు.
ఇది ఆరు నెలలు
ఇంకొక ఆరు నెలలు పెంచిన తర్వాత దున్నపోతులు అయితేనేమో అమ్ముతారు.
అమ్మేస్తాం, అమ్ముతాం.
మామూలుగా ఫీమేల్ ఆడ దూడలు అయితేనేమో వాటిని ఉంచుకుంటారు.
మేము ఉంచుకుంటాం
మళ్ళీ ఇప్పుడు పెరిగి పుట్టిన దూడలు ఎన్నాళ్ళకి మళ్ళీ కన్సీవ్ అవుతాయి? మళ్ళీ మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలకు సార్.
మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఒక బర్రె నుంచి ఎన్ని లీటర్లు తీసుకుంటారు పాలు?
పాలు కొన్ని ఐదు ఇచ్చేటివి ఉన్నాయి సార్, కొన్ని ఆరు ఇచ్చేటివి ఉన్నాయి, కొన్ని ఏడు ఇచ్చేటివి ఉన్నాయి.
ఐదు పూటకా?
పూటకు పన్నెండు పదమూడు
ఆహా, ఒక ఉదయం ఐదు లీటర్లు ఆరు లీటర్లు, ఒక సాయంత్రం ఐదు ఆరు లీటర్లు.
ఐదు ఆరు లీటర్లు ఇచ్చి సాయంత్రం ఎక్కిస్తాం.
ఉదయం ఎక్కువిస్తాయా సాయంత్రం ఎక్కువిస్తాయా? సాయంత్రం ఎక్కువిస్తాయా? ఎందుకని?
ఈ వెదర్ని బట్టి సార్, రొటేషన్ వెదర్ ఒక సాయంత్రం తక్కువ ఉంటుంది, పొద్దున ఎక్కువ ఉంటుంది,
మనుషులు తీయడాన్ని బట్టి కూడా ఉంటుందా ఏమైనా?
ఉండదు సార్.
మరి వీటికి ఏమేమి ఇస్తారు? ఆహారం ఏమి ఇస్తారు?
పచ్చిగడ్డి సార్ పొద్దున, దానా దానా పత్తి తౌడు,
పచ్చిగడ్డి. దానాలు ఏముంటుంది? పత్తి, పత్తి చెక్కన, తవుడు.
పత్తి చెక్క తౌడు పెసరబొట్టు అది ఉంటుంది సార్.
ఇవన్నీ మెటీరియల్ మీరు తెచ్చుకొని మిక్స్ చేసుకుంటారా, లేదు డైరెక్ట్ పత్తి దానా కొనుక్కొచ్చుకుంటారా?
దానా కొనుక్కొచ్చుకున్నాడు సార్.
దానా కొనుక్కొచ్చుకోవడం. మళ్ళీ ఇందులో ఇంకేం వేస్తారు? బెల్లం అవి ఏమైనా కలుపుతారా?
బెల్లము తౌడు మిల్లర్ మిక్చరు కాల్షియం అన్నీ వాడతాం సార్.
ఆహా, అవన్నీ వాడి పాలు బాగా రావాలి అని.
కాల్షియం బర్రె వెళ్ళకుండా మంచిగా ఉండటానికి కాల్షియం
ఓకే. ఓన్లీ ఇప్పుడు పాలు ఇచ్చే బర్రెలకే ఇస్తారా దానాని?
అన్ని అన్నిటికి ఇస్తాం సార్.
అన్నిటికి ఇస్తారా?
అవి కూడా సూడి ఉంటాయి కదా సార్, వాటికి కూడా ఇస్తాం సార్.
అవునవును, వాటికి కూడా ఇస్తారు. ఓకే. సో ఇట్లా రోజుకు రెండు సార్లు షెడ్ క్లీన్ చేసుకోవాలి.
రెండు క్లీన్ క్లీన్ చేస్తాం సార్, రెండు సార్లు చేస్తాం.
ఇప్పుడు మీరు ఐదు ఉన్నాగా పది తెచ్చిన అన్నారు కదా, మళ్ళీ పది తర్వాత మళ్ళీ కొనుక్కొచ్చిర్రా లేదు ఇక్కడ ఇక్కడ పెరిగి పెద్దగా ఎన్ని కొనుక్కొచ్చిర్రు ఇప్పటి వరకు మొత్తము?
కొన్ని పెరిగినాయి సార్, కొన్ని కొనుక్కొచ్చినా సార్. ఓ మొత్తం యాభై దాకా కొనుక్కొచ్చాం సార్.
యాభై దాకా మీరు కొనుక్కొచ్చినారు. ఒక ఏడు ఎనిమిది మీ దగ్గర పెరిగినాయి, పెద్దగా అయినాయి.
మీ దగ్గర పెరిగినాయి సార్,
ఓకే ఓకే. సో అట్లా కొనుక్కు రావాలంటే బాగా పెట్టుబడి ఖర్చు అవుతుంది కదా.
ఖర్చు అవుతుంది సార్.
ఇప్పటి వరకు మీకు తెలిసినంత వరకు ఈ Dairy Farm కోసం ఇంత సెటప్ అరవై గేదెల Dairy Farm రావడం కోసం, అంతకుముందంటే మీకు ఐదు ఉన్నాయి, తర్వాత ఇవన్నీ కొనుక్కొచ్చినారు కదా, ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చు?
యాభై అరవై లక్షలు అయింది సార్
యాభై అరవై లక్షలు ఖర్చు అయింది. ఏది షెడ్ కాకనా?
మొత్తం షెడ్ కాక అన్నీ బర్రెలకే.
షెడ్ కాకనే బర్రెలకి యాభై అరవై లక్షలు అయింది. సో రెండు మూడు సంవత్సరాల నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెట్టుకుంటూ వస్తున్నారు.
మెల్ల మెల్లగా తిరుగుతూ లోన్లు కూడా పెట్టినాం.
లోన్లు కూడా పెట్టిరా? ఏం లోన్లు ఉన్నాయి దీనికంటే? దీనికి సపరేట్గా ఉన్నాయా?
సపరేట్ ఒక లోన్ ఉంది సార్, అంతే. ఇరవై లక్షలు లోన్ తీసిన
ఏంటిది అది? ఇరవై లక్షలు. ఎవరైనా తీసుకోవచ్చా అట్లా Dairy Farm పెట్టుకున్న వాళ్ళు?
సార్, ప్రైవేట్ లోన్ తీసిన, ప్రైవేట్ ప్రాపర్టీ పెట్టు, ఇల్లు ప్రాపర్టీ పెట్టుకొని తీసుకున్నాను.
ప్రైవేట్గా తీసుకున్నారా? ఓకే. అంటే ఏదైనా ప్రాపర్టీ పెట్టుకొని, ఆహా, ఇంటి మీద లోను దీన్ని కావాలని మీరు తీసుకున్నారు. ఓకే. ఇప్పుడు మళ్ళీ లోన్ నెల నెల కట్టాలి కదా.
నెల నెల కట్టాలి సార్.
ఆహాహా. ఈ పాల మీద వస్తే మీకు ఏమేం ఖర్చులు ఉంటాయి? ఇప్పుడు ఈ మనుషులకు ఇవ్వాలా?
ఆ మనుషులకు సార్
మనుషులకు ఇవ్వాలి, దానా ఖర్చు ఉంటుంది.
దానా ఖర్చు ఉంటుంది. దానా ఖర్చు లక్ష యాభై వేలు సార్ నెలకు.
లక్ష యాభై వేలు నెలక, యా అరవై గర్లకు అంటే ఒకదానికి రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు నెలకు.
మనుషులకు సుమారు ఎంత ఖర్చు అవుతుంది వీళ్ళు నలుగురు మనుషులు?
మనుషులకు ఒక ఎనభై వేలు ఖర్చు అవుతుంది.
ఎనభై వేలు. మళ్ళీ వాళ్ళకి తిండి ఏమైనా మనం పెట్టాలా?
వాళ్ళే సార్, మనకు మనం ఇచ్చే జీతంలో వాళ్ళే.
రూమ్ అయితే మనం ఇవ్వాలి.
మనం ఇవ్వాలి రూమ్ అయితే గ్యాస్ ఇవ్వాలి,
రూము గ్యాసు మనం ఇస్తాము.
మనం ఇవ్వాలి, వాళ్ళే వాళ్ళే చేస్తారు, వాళ్ళే చేస్తారు.
ఇక వంట అంతా వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళ సామాను వాళ్ళే తెచ్చుకుంటారు. మళ్ళీ వీళ్ళు ఎప్పుడైనా ఊరికి పోతారు కదా, దూరం కదా వీళ్ళది,
ఒక దూరం అయితే బీఆర్ అయితే ఒక మనిషిని పెట్టిపోతారు సార్.
ఒక మనిషిని పెట్టిపోతారా?
మనిషిని పెట్టి మనకు ఇక్కడ పెట్టిపోతారు, వెళ్ళిపోతారు.
అంటే వాళ్ళ బదులు ఒక మనిషిని పెడతారా?
వాళ్ళ బదులు ఒక మనిషిని పెట్టి ఆ బీఆర్ మనిషిని, ఆ నలుగురు పోతే నలుగురు మనుషులను పెట్టిపోతారు.
నలుగురు మనుషుల బదులు నలుగురు మనుషుల్ని పెడతారు. వీళ్ళు మళ్ళీ ఎన్ని రోజులు పోతారు? నెల రోజులు పోతారా?
వాళ్ళు సార్ వాళ్ళు వేరే చూసుకుంటారు మళ్ళీ పని. వాడి ఆయన ఇక్కడనే ఉంటాడు,
ఆహాహా. ఓహోహో, ఓకే. ఈ నలుగురు వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. మళ్ళీ వేరే మనుషులను పెట్టి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఇంకో మనిషిని పెడతారు.
ఆహాహా. ఒక్కరు ఎవరు ఉండరా కంటిన్యూగా?
ఉంటారు సార్. ఆయన రెండు సంవత్సరాలు అయింది ఉండబట్టి
ఒక ఆయన రెండు సంవత్సరాల నుంచి. కొంతమంది ఏమో మళ్ళీ సంవత్సరం సంవత్సరం మారుతుంటారు.
మారుతుంటారు. కొంతమంది ఇంటికి పోతారు, కొంచెం పని ఉంటుంది, ఇట్లా
ఓకే, అదే అదే. మధ్యలో మళ్ళీ ఏమన్నా అంటే వీళ్ళు ఒకేసారి మానేస్తే మనకి ఇబ్బంది అయితే అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఎదురైతే?
రాలేదు సార్.
అట్లేం రాలే,
మనిషిని కంపల్సరీ పెడతారు సార్, ఏది ఉన్నా మనిషిని పెడతారు.
పెడతారు వాళ్ళు. అంటే వీళ్ళకి ఏమైనా ఒప్పందం ఉంటుందా మనకు అట్లనే అగ్రిమెంట్?
ఒప్పందం ఏం లేదు సార్, నమ్మకమే.
ఏం లేదు కానీ నమ్మకం. అయితే ఇప్పుడు మరి వీళ్ళని పూర్తిగా వదిలేస్తే చేస్తారా? మనం దగ్గరుండి చేయించుకోవాలి.
మనం దగ్గరుండి చేయించుకోవాలి సార్ కంపల్సరీ. మనం దగ్గర ఉండకపోతే వీళ్ళ మీద డిఫెక్ట్ అయితే కాదు పని.
వీళ్ళ మీద డిపెండ్ అయితే కాదు.
ఓ బర్రె విండుతారు, మర్చిపోతారు, అట్లా అయిపోతుంది.
అదే అదే పూర్తిగా అట్లా ఉండదు.
పూర్తిగా డిపెండ్గా మనం చూసుకోవాలి. పాలు పిండేటప్పుడైనా ఏదైనా ఏ బర్రె ఇవ్వలేదు, ఏ బర్రె ఇచ్చిందో అడగాలి.
పాలు పిండే, ఆహా, ఏ బర్రెకు పాలు తగ్గుతున్నాయి, ఎందుకు తగ్గుతున్నాయి వాళ్ళు చెప్తారు.
అడిగితే అడు ఏ బర్రె అడగాలి. అడిగితేనే వాళ్ళు చెప్తారు.
వాళ్ళు పూర్తిగా మనం వదిలేస్తే వాళ్ళు కూడా పట్టించుకోరు.
వదిలేస్తే వాళ్ళు పట్టించుకోరు.
మరి దీనికి ఏమైనా రోగం వస్తే, జబ్బు వస్తే ఎట్లా మీకు
వాళ్ళు చెప్తారు సార్ నేను మందులు మందులు తెచ్చుకుంటా సార్.
ఉంటాయా మందులు తెచ్చుకోవడం? అంటే వెటర్నరీ డాక్టర్ ఎవరైనా వస్తారా?
డాక్టర్ని పిలిపిస్తారు, ఇక్కడనే ఉన్నాడు లోకల్లో వెటర్నరీ డాక్టర్ వచ్చి చేసిపోతాడు.
ఆహాహా, చేసిపోతాడు. గవర్నమెంట్ డాక్టరేనా?
గవర్నమెంట్ డాక్టర్ మండల చేసి పోతాడు.
మండలానికి ఉండే డాక్టర్ అప్పుడప్పుడు వచ్చి చూ చూసిపోతాడు.
రోజు వస్తారు సార్, చెకప్లు చేసిపోతాడు ఒక్కోసారి.
ఓకే, రోజు వస్తారా?
రోజు వస్తారు చెకప్లు చేసి
ఆహాహా, ఓకే ఓకే. మళ్ళీ వాళ్ళకి మనము ఆ మందులు ఏమైనా కావాలంటే తెచ్చిస్తే వాటికి ఇంజెక్షన్ ఇస్తాం.
తెచ్చిస్తే వాళ్ళు కూడా దగ్గర ఉంటాయి సార్. తెచ్చి తెచ్చిస్తే మనం చేసి తెచ్చుకోవాలి సార్.
వాళ్ళ దగ్గర కొన్ని ఉంటాయి, మనం కూడా కొన్ని తెచ్చుకోవాలా?
మనం పోయి అక్కడ Peddapalli పోయి తెచ్చుకుంటే
గడ్డి ఎంత భూమిలో పెంచుతారు మీరు?
మేము గడ్డి టూ టూ ఎకరాస్ ఉంది సార్.
రెండు ఎకరాల సరిపోతుందా? రెండు ఎకరాల పచ్చి గడ్డి?
కొంచెం తక్కువ పడుతుంది సార్.
ఇప్పుడు ఎండుగడ్డి ఎంత భూమిలో పెంచుకుంటారు? ఈ ఎండుగడ్డి మీరు కొనుక్కుంటారా?
కొనుక్కున్నాడు సార్. కట్ట కట్ట లెక్క కట్ట కట్ట ఈ కట్ట ఇప్పుడు వచ్చేసి బాగా రేటు పడ్డది సార్.
ఆహాహా, కట్టలు లెక్కన ఎట్లా పడతాయండి ఈ కట్టలు?
డెబ్బై రూపాయలు పడ్డది కట్ట ఇప్పుడు.
డెబ్బై రూపాయలు కట్ట పడ్డదా?
ఇప్పుడు ఎందుకంటే వర్షాలు మొన్న వర్షాలు పడ్డాయి, అంతకుముందు అంటేనేమో ముప్పై రూపాయలు పడేది, ఇప్పుడు తక్కువ వెళ్ళింది ఇప్పుడు.
ఈ వర్షాలకి గడ్డి తక్కువ వెళ్ళింది. అందరూ చైన్ మిషన్లు కాకుండా చైన్ మిషన్లతోటే కోసిర్రు.
అవును, తక్కువ అయింది.
చైన్ మిషన్లు అంటే కొంచెం గడ్డి తక్కువ కట్ అవుతుంది.
అందుకే ఇప్పుడు తెచ్చేసిర్రు వాళ్ళు ట్రాక్టర్లో డెబ్బై రూపాయలు పడ్డది.
డెబ్బై రూపాయలు పడ్డది. ఓకే ఓకే,
మనకు అంతకుముందేమో యాభై రూపాయలకు తెచ్చేసేది తెచ్చేసేది మనకు ఉప్పు పెట్టేది.
యాభై రూపాయలకు అదే ఇప్పుడు డెబ్బై రూపాయలకి అయింది.
ఇప్పుడు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు ఆడకట్ట పెట్టిన
ఇక్కడ అక్కడెక్కడ ఇక్కడ పెట్టుకున్నట్టున్నారుగా మీరు. అంటే ఎన్నాళ్ళకి సరిపోయిన గడ్డి ఒకసారి కొనుక్కుంటారు?
నేను సార్ నాలుగు నెలలకు ఐదు నెలలకు అట్లా సరిపోయేది.
అంటే ఒక కాలం వానాకాలం నుంచి యాసంగి సరిపోయేటట్టు నాలుగైదు లక్షల రూపాయల గడ్డి కొనుక్కుంటే వీటికి సరిపోతుంది.
ఒక నాలుగు లక్షలు నాలుగు నాలుగు నాలుగైదు లక్షలది కొనుక్కున్నా సార్, సరిపోతుంది సార్.
పచ్చి గడ్డి ఎంత వేస్తారు, ఎండుగడ్డి ఎంత వేస్తారు?
పచ్చి ఇది ప పది పన్నెండు బర్రెలకు పచ్చిగడ్డి నా ఐదు కట్టలు, ఉరగడ్డి ఐదు కట్టలు, పది కట్టలు మొత్తం పన్నెండు బర్రెలకు కలిపి
ఐదు కట్టలు. ఉరిగడ్డ ఐదు కట్టలు, పది కట్టలు. ఆహా, రెండు కలిపి వేయాల్సిందేనా? రోజు ఒక తీరుగానే ఉంటుందా, కాలాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా?
ఓ రోజు ఒక తీరే ఉంటుంది సార్. పచ్చిగడ్డి ఉంటే కొంచెం తక్కువ అయితే కొంచెం తక్కువ ఇస్తాం. ఉరగడ్డి అయితే కంపల్సరీ వేసుడు దాని ఉరగడ్డి డైలీ.
అదే అదే. ఇప్పుడు పాలు ఏదైనా సీజన్లో తక్కువ అవుతాయా మనకు?
దోమల కాలం ఉంది కదా సార్, ఏడో నెల ఎనిమిదో నెల, అప్పుడు వర్షాలు బాగా పడితే దోమలు వస్తాయి, అప్పుడు బాగా బాగా తక్కువ అవుతాయి పాలు.
వర్షాలు బాగా పడ్డప్పుడు జూలై ఆగస్టు బాగా తక్కువ అవుతాయి.
అప్పుడు ఇప్పుడు ఎండాకాలం మంచిగానే ఇస్తాయి,
ఆహాహా. ఎండాకాలం మంచిగా ఇస్తాయి, చలికాలంలో తక్కువ అయితే.
కొంచెం మామూలుగా అట్లా ఇస్తాయి. చలి చలికాలంలో కూడా తక్కువ అవుతాయి సార్ పాలు.
సరే, మీకు ఎప్పుడు దాదాపుగా ఇక మూడు వందల లీటర్లు అంటే కొంచెం అటు ఇటుగా ఇదే నడుస్తుంటుందా?
టూ ఎయిటీ త్రీ హండ్రెడ్ అటు ఇటు అవుతాయి సార్.
రెండు వందల ఎనభై లీటర్లు, రెండు వందల డెబ్బై లీటర్లు, అదే అదే కొంచెం పెరుగుతాయి, కొద్దిగా తగ్గుతాయి.
వెదర్ని బట్టి సార్, వెదర్ని బట్టి తగ్గుతాయి.
ఓకే, సో మీరు పాల ప్యాకెట్లు మీరు మార్నింగ్ మీరు తీసుకెళ్తారు, వాళ్ళు వచ్చి వాళ్ళే తీసుకెళ్తారు.
వాళ్ళు వేసుకో నెల సార్ రోజు రోజు ఇస్తారు, రోజు రోజు ఇస్తారు.
వాళ్ళు నెలకు ఒకసారి ఇస్తారా, వారానికి ఒకసారి? వాళ్ళు మీకు మీరు లీటర్లు వీళ్ళకు ఊర్లకు వాళ్ళేమో ఇళ్ళలోకి వేసుకునే వాళ్ళు నెల నెలలు ఇస్తారు.
పెరుగు వాళ్ళు నెల నెల ఇస్తారు సార్, నెల ఇస్తారు.
వీళ్ళు పెరుగు కోసం ఏ రోజు ఎన్ని లీటర్లు అయితే అన్ని డెబ్బైలు ఇచ్చేసిపోతారు.
పెరుగు ఏమో రోజు రోజు ఇస్తారు.
అక్కడ మీరు వేసుకుంటున్నారు కాబట్టి ఎనభై రూపాయలు మీకు వస్తుంది.
అన్ని డబ్బులు ఎనభై రూపాయలు సార్.
పర్లేదండి. ఎట్లుంది మరి ఈ Dairy Farm?
మంచిగానే ఉంది సార్, కొంచెం లాభదాయకమే. కానీ మనం ఉండి చేసుకోవాలి, మనం మనం భరించాలి.
కష్టం అంతా మనం దగ్గర ఉండాలి. మనుషులు వాళ్ళు చేస్తున్నారు కదా అని వాళ్ళకి వదిలేసి కాదు, పూర్తిగా మనం ఉండి జాగ్రత్తగా చేసుకోవాలి.
వాళ్ళు చేస్తారు అని వాళ్ళ మీద వదిలిపెడితే నడుస్తుంది. మనం చే చేసుకుంటే మనం ఎప్పటికి ఉంటే నడుస్తుంది, లేకపోతే వాళ్ళ మీద వదిలిపెడితే నడవదు నడవదు.
వాళ్ళ మీద వదిలిపెడితే నడవది.
ప్యాకింగ్ చేస్తారు, ఒకటి చేయరు, ఓ బర్రెని చూస్తారు చూడరు, అంతే.
అదే ఓ దానికి అది అవుతుంది.
మనం ఉండి చెప్పాలి, చెప్తే నీట్గా చేస్తారు.
చెప్తే నీట్గా చేస్తారు. Okay okay. So ఇట్లా మీరు పెట్టిన పెట్టుబడి మరి ఏమైనా తిరిగి వచ్చిందా?
ఒక టూ ట్వంటీ ల్యాక్స్ వచ్చేసి ఇంకా ఇంకా ఫార్టీ ల్యాక్స్ రావాలి.
ఇంకా రావాల్సింది ఉంది. అదే అదే కష్టపడాలి, కష్టపడుతుంటే వస్తుంది.
ఇంకా ఇంకొక రెండు మూడు నాలుగు సంవత్సరాలు అయితే
మళ్ళీ ఇంకేం పెట్టుబడి అవసరం పడుతుంటుంది? ఏటేటా మళ్ళీ బర్రెలను మార్చాల్సి వస్తుంటుందా?
బర్రెలు మార్చులు ఏం లేదు సార్. ఒక బర్రె కట్టకపోతే ఒక బర్రె కొనుక్కొచ్చుడు ఉంటుంది, కొంచెం పాలు తగ్గుతాయి.
కానీ మళ్ళీ ఇది కట్టట్లేదని చెప్పేసి దీన్ని అమ్మాలంటే దానికి కట్టించుకోవాల్సిందేనా?
దాన్ని అమ్మలేదు, కట్టించుకోవాలి సార్, కంపల్సరీ కట్టించుకోవాలి. వెనక ముంగడ లక్ష యాభై వేలు అవుతాయి సార్.
కొత్తది కొరక రావాలంటే ఎంత అవుతుంది ధర?
మంచి బర్రె కావాలి
లక్ష యాభై వేలు. మళ్ళీ అది కూడా మనకు మంచిగా ఇచ్చేటోళ్ళతో తెచ్చుకుంటేనే అవుతుంది.
తెచ్చుకుంటేనే లక్ష యాభై వేలు. ఆ పాలు ఇచ్చినా చూసుకొని తీసుకొచ్చుకోవాలి, మంచిగా ఉంటుంది సార్.
అంటే ఈనడానికి రెడీగా అయిందే ఇస్తారా వాళ్ళు?
ఇస్తారు పాలు. మళ్ళీ ఈనింది కూడా తెచ్చుకోవాలి, ఈనింది పాలు పిండి టెస్ట్ చేసుకొని తెచ్చుకోవాలి.
కొన్నిసార్లు టెస్ట్ చేసుకొని తెచ్చుకోవాలి. పాలు విండి టెస్ట్ చేసుకున్నప్పుడు కొన్నిసార్లు వాళ్ళకాడ ఎక్కువ ఇస్తాయి, మన దగ్గరికి వచ్చినాక తక్కువ వస్తాయని.
మళ్ళీ ఇక్కడ గ్యారంటీ తెచ్చుకోవాలి కదా సార్, మనం గ్యారంటీ తెచ్చుకొని ఇక్కడ ఇచ్చినాకనే వాళ్ళకి పైసలు ఇవ్వాలి.
అదే అదే ఆహా.
సో అట్లా చేసుకోవాలి.
అట్లా కూడా చేసిన నేను.
అట్లా కూడా ఇస్తారా కొంతమంది?
ఇస్తారు ఇస్తారు,
లేదు లేదు ఇక్కడ చూసుకున్నారు కదా అట్లా కాదు పైసలు కట్టి పోరు మీరు అని అన్నారా?
అట్లా ఏమి ఉండదు సార్, ఉద్దరు కూడా ఇస్తారు, తెలిసిన వాళ్ళు ఉంటారు ఇక్కడ వేరే ఒక్క ఇవన్నీ ఒక్క కానీ ఒక్క ఆయన దగ్గరనే తెచ్చుకున్నా జూలబుల్.
అదేలే మీరు ఇన్ని తెచ్చుకున్నారు కాబట్టి ఆహాహా. సో అట్లా కూడా జాగ్రత్త చేసుకొని చేసుకోవాలి.
జాగ్రత్త.
ఇప్పుడు ఈ ఖర్చులు కాకుండా ఇంకేమైనా ఉంటాయా? అంటే మా తెలియని వాళ్ళకు కనపడని ఖర్చులు ఏమైనా?
ఏముంటాయి సార్ ఖర్చులు ఏముంటాయి, ఒక బర్రెలు సూదులు, ఇంజక్షన్లు, మంచిగా మిల్లన్ మిక్చర్, కాల్షియం, అయ్యే ఖర్చులు సార్. మందులు,
ఇవన్నీ వీటికి ఒక లక్ష యాభై వేలు నెలకు అవి అవుతాయి, ఎనభై వేలు ఈ మనుషులకు అవుతాయి, ఇంకొక పది ఇరవై వేలు చిల్లర ఖర్చులు వస్తాయా?
చిల్లర ఖర్చు మొత్తం మూడు లక్షలు ఖర్చు వస్తుంది సార్.
నెలకు మూడు లక్షలు వస్తుందా?
మూడు మూడు మూడున్నర ఖర్చు వస్తుంది.
మూడు మూడున్నర లక్షలు ఖర్చు వస్తుంది. అన్ని లక్ష లక్ష యాభై వేలు మిగులుతాయి.
ఒక లక్ష లక్ష యాభై వేలు మిగులుతాయి
కానీ మరి మనం దాదాపు యాభై అరవై లక్షలు ఫస్ట్ పెట్టుబడి పెట్టినాను అంటున్నారు కదా.
పెట్టినాం కదా సార్.
సో అవన్నీ ఇంకా చిన్నగా చిన్నగా తీసుకుంటూ పోవాలి.
చిన్న చిన్న మెల్లమెల్లగా రొటేషన్ కొద్ది చేస్తాం.
అదే ఇప్పుడు ఇంకా మీకు ఈ ప ఎరువు బాగానే వస్తుంది. ఈ పశువులది పేడ
ఎరువు అమ్ముతాం సార్. పొలాలకు వస్తే ఇది మూడు వేలు ట్రిప్ పోతుంది సార్.
మూడు వేలకు ట్రాక్టరా?
ట్రాక్టర్ ట్రిప్
మూడు వేలకు ట్రాక్టర్ ఇక్కడనే వేసుకుంటున్నారు. అంటే ఇవి షెడ్ ఇక్కడే ఉంది, ఇక్కడనే వేసుకుంటే ఏం కదా, వీటి దోమలు గీమలు ఏం రావా?
ఏం కాదు సార్, కొంచెం దూ అంతా తీసేస్తాం సార్, మళ్ళీ క్లీన్ చేస్తాం.
తీసేస్తారా? అంటే ఇట్లా కొంచెం దూరం వేస్తే బాగుంటుందేమో.
ఇదంతా మొత్తం తీసేస్తాం సార్, మళ్ళీ తీసి అటు వేస్తాం. బయట ఇది ఫుల్ అయిన కొద్ది బయట డంపు కొడతాను, బయట డంపు చేస్తాం.
అయిపోతుంటుంది. ఒక ఏడాదికి ఒకసారి అమ్ముతారా మీరు?
ఆరు నెలలకు ఒకసారి వంద ట్రిప్ వెళ్తుంది సార్.
ఆరు నెలలకు ఆరు నెలలకు ఒకసారి వంద ట్రిప్పులు అంటే మూడు లక్షలు.
మూడు లక్షలు గడ్డికి వస్తాయి సార్, గడ్డికి పనికి వస్తాయి.
ఆహా, గడ్డి ఖర్చు దీని మీద వెళ్ళిపోతుంది.
దీని మీద ఇస్తాం వెళ్ళిపోతుంది.
ఇంకా మిగిలిన పాల మీద వచ్చే దాని మీద మెయింటెనెన్స్ వెళ్ళాలి, ఇవన్నీ చేసుకోవాలి.
వేయాలి నేను.
మీరు రోజు మరి రెండున్నరకు వస్తారా ఇక్కడికి తెల్లవారుజామున?
తెల్లవారుజామున అప్పుడప్పుడు ఇన్నే వండుకుంటా సార్, లేకపోతే ఇంట్లోకి పోయి వస్తా, పక్కనే ఉంది వస్తా సార్ ఎమ్మటే.
అంటే ఇల్లు పక్కనే ఉంది కాబట్టి ఓకే, ఒకసారి వస్తారు, ఒకసారి కొంచెం అటు ఇటుగా వస్తారు.
ఎప్పుడైనా ఇబ్బంది బర్రెలు ఈనేటివి ఉంటే ఇక్కడ వండుకుంటా, ఓ ఇంత ఉంటే ఇక్కడ వచ్చి వండుకుంటా.
ఆహా, ఒక బర్రెలు ఒకటి ఒక రోజు ఒకటి ఒక రోజు ఇంతుంటాయి కదా. అట్లా టైం ఇవ్వాలి బాగా. మళ్ళీ సాయంత్రం వచ్చి పాలు అన్నీ చూసుకొని.
చూసుకుని రెండు నేను కూడా మళ్ళీ మధ్యాహ్నం లేచి రెండున్నరకు వచ్చి చూసుకుంటా సార్ అన్ని.
ఓకే, ఉదయం పోయి పాలు వేసుకొని రావాలి, మళ్ళీ సాయంత్రం పోయి పాలు వేసుకొని రావాలి. సో అట్లా కష్టం చేసుకుంటే ఇదేనా ఇదేనా ఇంకా మీరు ఏమైనా చేస్తారా?
వ్యవసాయం ఉంది సార్, త్రీ మూడు ఎకరాలు
మూడు ఎకరాల వ్యవసాయం. ఏం పంట వేస్తారు అందులో?
పొలం సార్, వరిసేనే సార్.
పొలం వర్షేనా? సో అటు వర్షం చూసుకుంటారు, ఈ Dairy Farm చూసుకుంటారు మీరు కాబట్టి.
ఇది Dairy Farm చూసుకుంటాం. ఇద్దరం మా భార్య భర్తలు ఇద్దరం చేసినాం సార్, మొదట ఇద్దరం చేసినాం.
మీరిద్దరు చేసారు.
ఇక ఆమె కొంచెం ఇబ్బంది, చేతులు నొప్పి అనేవి బీఆర్ వాళ్ళం పెట్టిన, మనుషులం పెట్టిన.
మనుషులు బర్రెలు పెరిగినాయి, మళ్ళీ ఇంట్లో చేసుకోవాలి, పాలు పిండాలంటే చాలా నొప్పులేస్తాయి కదా చేతులు కూడా బాగా.
బర్రెలు పెరిగినాయి, మళ్ళీ ఆమెకు ఒక్కదానికి వీలైతే లేదు, వాళ్ళు కష్టం అవుతుంది, చాలా బాగా నొప్పులు ఎత్తుందని ఇక బీఆర్ వాళ్ళం పెట్టేసిన.
వాళ్ళు బాగానే చేస్తారా కష్టం?
మా
దీంతో మిషన్లతో వినడం అట్లాంటివి ఏమి ఉండదా?
మిషన్లతో పిండితే రక్తం వెళ్తుంది సార్, రక్తం వెళ్తుంది, నొప్పులు ఖరాబ్ అవుతుంది.
అవునా?
అందుకే మిషన్లు ట్రై ట్రై చేసిన సార్, అవి పాడైపోయినాయి, రక్తం వెళ్తుంది, పండ్లు ఖరాబ్ అవుతున్నాయి, నిప్పళ్ళు.
ట్రై చేసిరా మిషన్లతోటి కూడా?
అందుకే మిషన్లు బంద్ చేసిన సార్.
అబ్బో, మిషన్లు బంద్ చేసారు. అంటే ఎన్ని మిషన్లు తెచ్చారు, ఎన్నాళ్ళు ట్రై చేసిండ్రు?
ఒక నెల ట్రై చేసినాం సార్, అంతే. ఇక అది వర్కౌట్ కాలేదు సార్.
ఎవరికి అసలు వర్కౌట్ కాదా?
ఎవ్వరికి వర్కౌట్ అంటే వర్కౌట్ అయితే సార్, ఆవులకైతే వర్కౌట్ అవుతుంది కొంచెం, ఆవులకైతే గేదెలకు వర్కౌట్ కాదు సార్.
ఆవులకు బాగుంటుంది, బర్రెలకు గేదెలకు.
Okay okay. So ఇక అట్లా ఈ దూడలు ఇవి కొన్నిటిని పెంచుతారు, కొన్ని ఏమో అమ్మేస్తారు.
అమ్మేస్తాం అమ్మేస్తాం అమ్మేస్తాం.
ఎంత పోతుంది ఒక దూడ మనకు వల్ల?
ఒక దూడ సంవత్సరంన్నర దూడ పదివేలు పన్నెండు వేలు పోతుంది సార్.
సంవత్సరం సంవత్సరంన్నర దూడ. ఏది దున్నపోతే అయితే
దున్నపోతే అయితే ఇదైతే పదిహేను వేలు, పడ్డలు అయితే పదిహేను వేలు, పన్నెండు పదమూడు వేలు అట్లా వస్తుంది,
పడ్డాలు అయితే పదిహేను వేలు, పన్నెండు పదమూడు వేలు అట్లా వస్తాయి. అదే అదే ఒకటి ఒక వెయ్యి రెండు వేలు తేడా వస్తుంది.
తేడా వస్తుంది.
ఓకే, మొత్తానికైతే పర్లేదు, కష్టం చేసుకుంటే మాత్రం మంచిగానే ఉంది.
బాగుపడుతుంది, మంచిగానే ఉంటుంది సార్.
ఓకే, రైట్ అండి, thank you.
ఓకే.
ఇది Raja Shekar Reddy గారు చెప్తా ఉన్నది. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మెల్లగా ఈ Dairy Farm అంతా కూడా వీళ్ళు డెవలప్ చేసుకున్నారు. అంతకు పూర్వం నుంచి అంటే తాను చిన్నగా ఉన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ నాన్న కూడా ఈ గేదెలను పెంచేవాళ్ళు అని చెప్తున్నారు. ఒక ఐదు గేదెలు అయితే వాళ్ళకు ఇంట్లో ఉన్నాయి. తను చదువుకుంటున్నప్పుడు కూడా వాటితో పనిచేసిన అనుభవం కానీ, ఇంట్లో వాళ్ళు చేస్తుంటే చూసిన అనుభవం కానీ వారికి ఉంది. సో ఇట్లా ఈ గేదెలను పెంచుకుంటూ మెల్లగా ఇప్పుడు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఒక పది గేదెలను తీసుకువచ్చి ఆ తర్వాత ఇరవై గేదెలకు పెంచుకున్నారు. ఇప్పుడు మొత్తం ఇక్కడ అరవై వరకు గేదెలు ఉన్నాయి. యాభై ఎనిమిది ఏమో గేదెలు బర్రెలు ఉన్నాయి, ఒక రెండు ఆవులు ఉన్నాయి. అందులో ఒకటి ఒక హెచ్ఎఫ్ ఆవు ఉంది, ఒకటి షాహివాల్ ఆవు, నాటు ఆవు కూడా ఉంది. సో ఇవన్నీ కూడా మెల్లమెల్లగా పెంచుకున్నవి. ఒకేసారి యాభై గేదెలు అరవై గేదెలు తీసుకొచ్చుకొని వీళ్ళు పెట్టుకోలేదు, మెల్లమెల్లగా పెంచుకుంటూ వచ్చారు. దాదాపు యాభై లక్షల రూపాయల పెట్టుబడి వరకు అప్పుడు కొంత అప్పుడు కొంత దీంట్లో ఇన్వెస్ట్ చేసుకున్నామంటున్నారు. ఈ ముర్రా జాతి గేదెలను తెచ్చుకోవాలంటే ఒకదానికి మంచి దానికైతే లక్ష యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది అని అంటున్నారు. సో వాళ్ళు మెల్లగా అనుభవం పెంచుకుంటూ ఈ పనిలో ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు ఈ మొత్తం అరవై గేదెల్లోంచి ప్రతిరోజు నలభై వరకు గేదెలు పాలిస్తున్నాయి అని చెప్తున్నారు. నలభై గేదెలు పాలిస్తే రోజుకు ఉదయం డెబ్బై డెబ్బై ఐదు లీటర్ల వరకు, సాయంత్రం డెబ్బై డెబ్బై ఐదు లీటర్ల వరకు, అంటే మూడు వందల లీటర్ల వరకు పాలు దిగుబడి తీసుకుంటున్నామని చెప్తున్నారు. ఈ పాలను కూడా వీళ్ళు సగం పాలు అందులో వచ్చిన వాటిల్లో సగం పాలను సొంతంగా వాళ్ళే వెళ్ళి ఇంటింటికి ఇస్తున్నామని చెప్తున్నారు. ఒక సగం పాలనేమో Peddapalli అనేది జిల్లా కేంద్రం పక్కనే ఉన్నాం, Peddapalli అనేది ఒక చిన్నపాటి పట్టణము. సో అక్కడ నుంచి వీళ్ళకు ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో వీళ్ళు ఉన్నారు. ఉదయం ఒక ముప్పై ముప్పై ఐదు లీటర్లు, సాయంత్రం ఒక ముప్పై ఐదు నలభై లీటర్ల పాలను ఆ ఇంటింటికి తిరిగి ప్యాకెట్ల రూపంలో ప్యాక్ చేసుకొని అక్కడ ఇచ్చేస్తున్నాం అనేది చెప్తున్నారు. సో అట్లా ఇంటింటికి ఇచ్చుకుంటేనేమో లీటర్కి ఎనభై రూపాయలు ధర వస్తుంది. లేదు ఇక్కడికే వచ్చిన వాళ్ళకు ఒకేసారి పిండిన పాలు పిండినట్టంటే ఎలాంటి నీళ్లు కలపకుండా చిక్కటి పాలను అలాగే పోసినట్లయితే ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలకు లీటర్ ఇస్తున్నారని చెప్తున్నారు. సో ఇట్లా రెండు రకాలుగా పాలను మార్కెటింగ్ చేసుకుంటున్నారు. దీనికి అంతటిని కూడా మెయింటైన్ చేస్తున్నారు. దీంట్లో పనిచేయడానికి నలుగురు మనుషులు పనిచేస్తున్నారు, బీహార్కు చెందిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. సో వీళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్ళకు నాలుగు భాగాలుగా ఈ గేదెలన్నింటినీ విభజించి, అంటే యువతల వైపు ఉన్న లైన్ అంతా కూడా ఒకరు బాధ్యత తీసుకుంటారు, అవతల వైపు ఉన్న లైన్ అంతా ఒకరు బాధ్యత తీసుకుంటారు. ఇట్లా ఆ నాలుగు భాగాలుగా చేసుకొని కొంతమందికి కొన్ని గేదెలు, కొంతమందికి కొన్ని గేదెలు అప్పగించారు. సో వాళ్ళే ఆ రోజు ప్రతిరోజు వాటిని పాలు పిండడం కానీ, ఉదయం సాయంత్రం రెండు సార్లు ఆ గేదెలను కడగడం కానీ, షెడ్ అంతా క్లీన్ చేయడం కానీ, వాటికి కావాల్సిన మేత గడ్డి ఏదైతే ఉంటుందో ఆహారం అది వేయాల్సిన అవసరం కానీ, తర్వాత దాంతోపాటుగా దానా, ఈ దానా కూడా అనేక రకాల మినరల్ మిక్చర్స్ కలుపుకున్నటువంటి పత్తి చెక్క, తవుడు ఇట్లాంటివన్నీ కలుపుకొని దానా చేసుకుంటున్నామని చెప్తున్నారు. దానా కోసము దాదాపు నెలకు ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ మనుషులందరికీ కూడా కలిపితే ఒక ఎనభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వాళ్ళ కోసం ఒక రూమ్ కట్టుకున్నారు అక్కడ, వాళ్ళందరూ కూడా అక్కడే ఉంటారు. సో అక్కడే ఉండి ఇక్కడ పని చేసుకుంటూ ఉంటారు. ఉదయం తెల్లవారుజామున రెండు రెండున్నర నుంచి పాలు పిండడం అనేది మొదలవుతుంది, ఐదు గంటల వరకు పూర్తవుతుంది.
మధ్యాహ్నం కూడా రెండు రెండున్నర నుంచి మొదలుపెట్టి మళ్ళీ సాయంత్రం ఐదు గంటల వరకు పాలు తీసుకోవడం పూర్తవుతుంది. ఇప్పుడు రెండున్నర అవుతుంది. ఇప్పుడు వాళ్ళు పాలు పిండే పనిని మొదలు పెడతారు. సో ఈ పాలు పిండిన తర్వాత షెడ్ అంతా కూడా ముందే క్లీన్ చేసుకోవడం, పిండడానికి ముందే ఇప్పుడంతా కూడా షెడ్ అంతా క్లీన్ చేశారు చూడండి. సో మళ్ళీ నైట్కి ఒకసారి అట్లా, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి అట్లా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఇట్లా చేసుకుంటూ వెళ్తే పర్లేదు, మంచి ఆదాయమే వస్తుంది.
ఏ.
కానీ పూర్తిగా మనుషుల మీద ఆధారపడకుండా మనం కూడా వచ్చి ఎప్పటికప్పుడు ఈ పనిని చూసుకోవాలి. ఎన్ని పాలు ఇస్తున్నాయి, ఏదైనా గేదె నుంచి పాలు తగ్గాయా లేకపోతే ఎట్లా ఉంది. అదేవిధంగా మార్కెట్లో సొంతంగా మార్కెటింగ్ చేసుకోవడం. ఇప్పుడు వాళ్ళు చెప్పారు రోజుకు నూట యాభై లీటర్లు సొంతంగా అమ్ముకోవడం వల్ల రోజుకు పదిహేను వందల రూపాయలు అదనంగా ఆదాయం వస్తుంది. అంటే నెలకు నలభై ఐదు వేల రూపాయలు. కొంత కష్టపడితే దాని మీద అంత ఆదాయం వస్తుంది. లేదు అంటే అట్లా వదిలేస్తే అదొక నలభై ఐదు వేలు తగ్గిపోతుంది. సో ఇక్కడ వీళ్ళకి రోజుకి నెలకి ఒక మూడు లక్షల రూపాయల వరకు మనుషులకైతేనేంది, దానాకైతేనేంది, ఈ గేదెలకు వస్తున్న జబ్బులకు ఇచ్చుకునే మందులకైతేనేంది, ఇట్లాంటి ఖర్చులన్నీ ఉంటాయని చెప్తున్నారు. సో అవన్నీ పోతే కూడా కొంత డబ్బులు మిగిలాలి అని అంటే మనం వచ్చి రెగ్యులర్గా చూసుకోవాలి, మనం కొంత కష్టం చేసుకోవాలి. వాళ్ళు మనం అక్కడ ఉంటేనే, అందుబాటులో ఉంటేనే అన్ని రకాల అంశాలు మనకు చెప్తూ ఉంటారనమాట. లేకపోతే మనం ఎక్కడో దూరంగా ఉన్నాం అనుకోండి, వాళ్ళు చెప్పడానికి కష్టం అవుతుంది, వాళ్ళు చూసి చూడనట్టుగా వదిలేస్తారు. అందువల్ల నష్టపోయే ప్రమాదం ఉంటుంది అనేది కూడా వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఎరువు మీద కూడా కొంత ఆదాయం వస్తుంది. ప్రతి సంవ ఆరు నెలలకు ఒకసారి వంద ట్రాక్టర్ల వరకు ఆ ఎరువు పశువుల ఈ పేడ అంతా కూడా తీసి పక్కకేస్తారు కదా, ఇది వస్తుంది. దీన్ని ఒక ట్రక్ మూడు వేల రూపాయలకు అట్లా అమ్ముతుంటాము ట్రాక్టర్ ట్రక్ అని చెప్పి చెప్తున్నారు. సో వ్యవసాయం చేసే వాళ్ళు చాలామంది దాన్ని కొనుగోలు చేస్తుంటారు. అట్లా అందులోంచి వచ్చిన ఆదాయం అంతా కూడా ఎండుగడ్డి ఇట్లాంటివి కొనుక్కోవాల్సి ఉంటుంది కాబట్టి దానికి సరిపోతుంది అనేది చెప్తున్నారు. కష్టపడుతూ ముందుకు పోతే పర్లేదు, మంచి ఆదాయం వస్తుంది. కానీ కష్టం చేస్తేనే ఇక్కడ ఆదాయం వస్తుంది. ఏదైనా అనుభవం ఉండాలి, మెల్లమెల్లగా పెంచుకుంటూ వెళ్ళాలి. ఒకేసారి పెద్ద మొత్తంలో పెట్టుకొని చేసుకుందాము అని అనుకుంటే అట్లా కూడా కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉండొచ్చు, ఎందుకంటే అనుభవం లేకపోవడం వల్ల. సో ఆ తర్వాత అనుభవాన్ని పెంచుకుంటూ గేదెల సంఖ్యను పెంచుకున్నట్లయితే అప్పుడు కొంత లాభం అయితే పొందడానికి అవకాశం ఉంటుందని రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.